లేడీస్ జిప్స్ అండి ఇది.
వైకేకే బ్రాండ్ క్వాలిటీ అది. వైకేకే బ్రాండ్ క్వాలిటీ ఇది.
ఓకే, మంచి బ్రాండ్ అండ్ క్వాలిటీ ఇది. ఎంత పడుతుంది?
25 ఒకటి.
ఒకటి 25 రూపీస్కి వచ్చేస్తుంది. ఓకే, వైకేకే కంపెనీ అంటే చాలా మంచి బ్రాండ్ అని చెప్తున్నారు. 25 రూపీస్కే. మా టైలర్ జిప్ వేయడానికి 100 రూపీస్ తీసుకుంటాడు. ఇప్పుడు పెరిగిందని చెప్పాడు, అందుకే అంత క్లియర్గా చెప్తున్నా. ఇది ఒకటి కూడా ఇస్తారా మీరు?
లూజ్ ఇస్తాం.
లూజ్ కూడా ఇస్తారు. ఇప్పుడు అంటే మనకు అన్ని ఇన్ని డ్రెస్సులు ఒకే దగ్గర కొట్టించుకోలేం కాబట్టి మనకు ఒకటి కన్నా తీసుకోవచ్చు 25 రూపీస్లో. కలర్స్ చూసారు ఎన్ని ఉన్నాయో? అసలు ఈ కలర్ జిప్ మనకు దొరుకుతుందా బయట? కలర్ జిప్ బయట దొరుకుతుందా మనకి? మొత్తం షాప్లన్నీ తిరిగినా దొరకదు. సో మనం Begum Bazar వచ్చాము అని అంటే మళ్ళీ ఇంకొకసారి అడ్రస్ చెప్తాను మీకు. ఇది ఫీల్ ఖానాలో ఉంది, White House building, shop number 3, Kubera Traders. So ఈ మనకి రేర్ కలర్స్ జిప్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది ఒక కలర్. మొత్తం మనం మన ఇంటి దగ్గర ఎన్ని షాపులు చూసినా ఈ కలర్స్ దొరకవు కదండి. ఓకే, జనరల్ గా వైట్, బ్లాక్ కొన్ని కలర్స్ అవైలబుల్ అయిపోతాయి, కానీ ఇటువంటి రేర్ కలర్స్ మాత్రం మనకు దొరకవు. వాళ్ళు ఒక్క పీస్ కూడా ఇస్తారంట 25 రూపీస్. ఓకే, ఇంకా చూసారా కలర్స్ ఎన్ని ఉన్నాయో? జస్ట్ ఇలా పిక్ చేయండి. కలర్స్ చూసారా ఎన్ని ఉన్నాయో? బ్లూ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది. ఓకే, అన్ని కలర్స్ ఉన్నాయండి. నేను ఒక్కటని నేను చెప్పలేను, చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఓకే, ఒకటి కూడా మనం పిక్ చేసుకోవచ్చు 25 రూపీస్లో. ఓకే, అండ్ ఇవి కూడా దారాలే. సో ఇంతకుముందు మనం చూసినవి పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజులో ఉన్నాయి దారాలు.
ఈ మంగళసూత్ర దారాలు ఇవి.
ఏం దారాలు?
మంగళసూత్ర దారం.
మంగళసూత్రం దారాలంట. ఓకే, సో మంగళసూత్రాలు అనేవి మనం ఇటువంటి దారాల్లోనే చేసుకుంటారు. ఓకే, సో అన్ని రకాల దారాలు ఉన్నాయండి.
సేఫ్టీ పిన్స్
పూల కోసం వాడే దారం ఉంది, బట్టల కోసం వాడే దారం ఉంది, నల్ల పూసలకు వేసుకునే దారం ఉంది.
ఇవా
అండ్ కొంతమంది కుందన్స్ లో కూడా దారాలు వాడతారు కదా, దానికి సంబంధించిన దారాలు కూడా ఉన్నాయి.
చూపించింది ఇది.
సో మనం పిక్ చేసుకోవడమే. And very very reasonable prices లో. ఇది
పీకో వైర్ ఇది.
పీకో వైర్. సో మనం పీకో చేస్తున్నప్పుడు వాడే వైర్స్ ఇవి. దీని కాస్ట్ ఎంత ఉంది? 50 రూపీస్ నుంచి 130. సో 50 రూపీస్ నుంచి 130 రూపీస్ లో మనకు కావాల్సిన దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. పీకోకి వాడతారట ఇవన్నీ అవే. సో మీకు కావాల్సినట్టు మీరు తీసుకోవచ్చు. ఇది ఏంటండి వాటర్ బాటిల్ లాగా అనిపిస్తుంది?
ఆయిల్ బాటిల్ ఇది.
ఆయిల్ దేనికి వాడడానికి?
లీటర్, హాఫ్ లీటర్, పావు లీటర్ వస్తుంది.
మిషన్.
Machine oil ఇది ప్యాకెట్ వస్తుంది, అది లీటర్స్ వస్తుంది.
ఆహాహా, ఓకే ఓకే. సో మనకి మిషన్ లో వేసుకునే ఆయిల్ సైజెస్ బట్టి మనం తీసుకోవచ్చు. ఇది ఇలా ప్యాకెట్ లో వచ్చింది. మనకి లీటర్స్ లో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు మినిమం?
అది 90. ఇది పెద్ద బాటిల్ 90 రూపీస్.
ఎంత ఉండొచ్చు? 90 రూపీస్ ఉండొచ్చు. చిన్న బాటిల్ అయితే
35.
50 రూపీస్ ఉంది చిన్నదైతే, హాఫ్ లీటర్ అయితే. ఇదేమో 28 రూపీస్ ఉంది. సో చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి, 20 రూపీస్, 30 రూపీస్, 50 రూపీస్లోనే ఉండింది. ఓకే, అండ్ ఇంతకుముందు నేను మీకు నార్మల్ బటన్స్ చూపించాను కదా, అలాంటి బటన్స్లో జెంట్స్కి సంబంధించిన షర్ట్ బటన్స్.
Gents buttons, shirt buttons,
సో జెంట్స్ ఏ షర్ట్ వాడతారో ఈ కలర్ దొరకదేమో అనే టెన్షనే లేదండి. చూసారా ఎన్ని ఉన్నాయో, నేను కలర్స్ చెప్పలేను బట్ చూడొచ్చు మీరు. ఓకే, ఇవేంటండి పైన?
Petticoat నాడల్స్.
ఓకే, Petticoat కి సంబంధించిన నోడల్స్ అంట. మనకి కావాల్సిన సైజులో తీసుకోవచ్చు. ఇది ప్యాకెట్ ఎంత ఉంది?
36 రూపీస్ది ఉంది, 40 రూపీస్ది ఉంది.
ఓకే, ఇది కూడా 36 రూపీస్ నుంచి 70-80 రూపీస్ వరకు ఉండింది. ఓకే, సో ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి కదా. ఓకే, సో 36 పీసెస్ కి ప్యాకెట్ వస్తుంది. 35 రూపీస్ నుంచి మనకి 70 రూపీస్ వరకు ఉంది. అండ్ బటన్స్ కూడా అంతే, రైట్? ఓకే, ఇవంతా బటన్స్ సెక్షనే. సో ఇవన్నీ కూడా బటన్ సెక్షన్ అండి. క్యాజువల్ గా ముఖ్యంగా మెన్స్ వేసుకునే బట్టలకి మనం క్యాజువల్ బటన్స్ ఇవన్నీ వాడచ్చు. కొంతమంది స్టైలిష్ గా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. నేను మీకు ఇంతకు ముందు చూపించినట్టు. ఇది ఎంత ఉందండి ప్యాకెట్?
ఇది 100 రూపీస్ ప్యాకెట్
100 రూపీస్. ఇవైతే ఎంత వస్తుంది?
240, 140,
240 రూపీస్, 140. సో అంటే యాక్చువల్గా మనం ఇదే కాస్ట్యూమ్లో లేకపోతే ఇదే షర్ట్లో మనకి ఇన్ని బటన్స్ అవసరం లేదు అనుకుంటే వీళ్ళు మనకి రీటైల్గా కూడా 6 to 8 buttons నుంచి కూడా సేల్ చేస్తున్నారు. సో మీరు తీసుకోవచ్చు, దాన్ని బట్టి కూడా వాళ్ళ ప్రైస్ ఉంటుంది. సో ఇవన్నీ బటన్సే కదా. ఓకే, ఇదేంటండి?
అది పీకో రీల్, పీకో కోసం థ్రెడ్
Peacoat.
పీకో కోసం వాడే థ్రెడ్ అంటే ఇది. ఇది ఎంత పడుతుందండి?
180 డజన్.
డజన్ వచ్చేసి 180 రూపీస్ అండి. ఇప్పుడు tailoring షాప్ వాళ్ళకి లేకపోతే బొటిక్ లో ఉండే వాళ్ళకి ఇవన్నీ అవసరం అవుతాయి. బట్ ఇండివిజువల్ గా మనం వాడుకోవాలనుకుంటే మనకి ఇన్ని అవసరం ఉండదు. బట్ వీళ్ళు రీటైల్ గా సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారు. సో ఆ ప్రాసెస్ కూడా నడుస్తుంది వీళ్ళ దగ్గర. ఇంతకు ముందు ప్యాంట్ కి యూజ్ చేసే బెల్ట్ చూసాం కదా, పట్టి అంటారు. ఇది షర్ట్స్ కి యూజ్ చేసే పట్టి. అంటే ఇక్కడ కాలర్ దగ్గర వాడతారు అదా, షర్ట్ కి సంబంధించిందే.
షర్ట్ పట్టి స్ట్రైట్.
సో ఇది ఎంత ఉందండి కాస్ట్?
అది 90 రూపీస్.
90 రూపీస్.
90 రూపీస్.
అది
ఇదంతా వచ్చు ప్యాకెట్ వచ్చేసి 90 రూపీస్. దీంట్లో కూడా క్వాలిటీ డిఫరెన్స్ లో ఉందా?
క్వాలిటీ ఉంది, సైజ్ ఉంది.
సైజ్ ఉండింది, చిన్నది పెద్దది.
చిన్నది పెద్దది.
సో సైజెస్ బట్టి మనకి క్వాలిటీని బట్టి కూడా ప్రైజెస్ అనేవి మారుతున్నాయి. ప్రైజెస్ మారుతున్నాయంటే చాలా చేంజెస్ అయితే ఏమి లేవండి. ఇది 90 రూపీస్ అయితే 100 రూపీస్ 110 రూపీస్ ఉండింది అంతే. 10 to 15 rupees 20 rupees మధ్యలోనే డిఫరెన్స్ అంతా వచ్చేస్తుంది. సో అంటే దీనికి దానికి ఏమి హండ్రెడ్స్ అయితే చేంజెస్ అయితే లేవు. సో ఇవన్నీ కూడా షర్ట్ కి సంబంధించిన పట్టీలే.
Shirt pant
shirt and pant కూడా యూజ్ చేయొచ్చు అంట. అండ్ కావాల్సిన సైజులో ఉంది.
ఇది ప్యాంట్, ఇది బాటమ్ పట్టికి యూజ్ చేస్తారు. బాటమ్ పట్టికి యూజ్ చేస్తారు లేడీస్.
ఇది బాటమ్ పట్టీకి లేడీస్ యూజ్ చేస్తారు, రైట్? ఇది ఎంత ఉందండి కాస్ట్?
ఒక ఇంచ్.
అది 30 రూపీస్ పీస్, Rupees 60 rupees.
60
2 pieces వచ్చేసి మనకి 60 రూపీస్. ఒక పీస్ ఇస్తారా? లేదు.
లూజ్ ఇయ్యరు.
ఓకే, సో రీటైల్ కూడా వాళ్ళు త్వరలోనే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇస్తారు, రైట్? ఓకే, ఇవన్నీ కూడా అవే పట్టీస్. ఓకే, ఒకసారి అదేంటో చూపిస్తారా?
Scale.
స్కేలా?
స్కేల్, లేడీస్ స్కేల్స్.
ఓ, దీని యూసేజ్ పెద్దగా మనకైతే తెలీదు, నాకైతే తెలీదు. బట్ tailoring, బొటిక్ మెటీరియల్స్ యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎంత ఉందండి?
అది 75.
75 రూపీసే. ఓకే, మనం ఇది ఒక్కటి కూడా ఇస్తారు కదా.
ఇంకా స్టేట్ వస్తే బ్రాండ్ వస్తే వుడెన్ది, ప్లాస్టిక్ది, ఫైబర్ది అన్నీ వేరే వేరే
స్టేట్ మొత్తం వెరైటీ సైజెస్ దొరుకుతాయి దాంట్లో.
ఓ
వస్తాయి.
సైజెస్ अलग अलग निकाल के दो ना.
చూసారా స్కేల్ ఎన్ని ఉన్నాయో, చాలా పైన ఉన్నాయి, మనకు అందట్లేదు కానీ.
वहाँ पे लगाना डिस्प्ले वही पता है, अच्छा लगता है।
సో ఎల్లో కలర్ స్కేల్స్.
అది ఎల్లో కలర్ వుడెన్ది, అది బ్లాక్ది ఫైబర్.
ఓకే, మనకి బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది ఫైబర్ అండి ఇది, ఈ మెటీరియల్. అది వచ్చేసి మనకి వుడెన్ది. కాస్ట్ ఎంత ఉందండి?
అది వుడెన్ది 156 డజన్.
ఓకే
అది ప్లాస్టిక్ది 33 పీస్.
చూడండి, నేను మళ్ళీ చెప్తున్నా, వుడెన్ది వచ్చేసి డజన్ 156 రూపీస్. ఆయన కాస్ట్ చెప్తుంటే ఒకటి 156 రూపీస్ ఏమో అనుకుంటున్నా నేను, కాదు. డజన్ అంటే 12 పీసెస్ వచ్చేసి మనకి 156 రూపీస్. ఇలా ఫైబర్తో ఉండి స్ట్రైట్ ఉందంటే మాత్రం 30 రూపీస్, 33 rupees ఒక పీస్ వచ్చేసి.
33 rupees piece.
ఓకే, పెద్ద ప్రైజెస్ ఏమి అంటే అంత డిఫరెన్స్ ఐటమ్కి ఐటమ్కి ఏం మారిపోవట్లేదండి. 10 రూపీస్ నుంచి 20 రూపీస్, 30 రూపీస్ వరకు మాత్రమే ఆ చేంజెస్ అయితే మనం చూస్తున్నాం. 30 రూపీస్ కూడా లేదు. ఓకే, పెట్టేసుకోండి.
నార్మల్ జిప్స్ ఇవి. అవి వైకేకే, ఇవి నార్మల్ జిప్స్.
ఇంతకుముందు మనం చూసినవి వైకేకే జిప్స్ అంటే బ్రాండెడ్ జిప్స్, ఇవి నార్మల్ జిప్స్ కదండి. ఇదెంత?
210 ప్యాకెట్, 60 పీస్.
అది 60 పీస్ది 180.
60 పీసెస్ 180 రూపీస్.
180.
మనకు ఒకటి కావాలన్నా ఇస్తారా?
ఒకటి.
లూజ్ ఇస్తాము, డజన్ ఇస్తాము.
లూజ్ ఇస్తారు, డజన్ అంటే వీళ్ళు ఇంతవరకు అయితే ఓన్లీ వీళ్ళు హోల్సేల్ గానే సేల్ చేస్తున్నారండి. బట్ ఒక 2-3 డేస్ నుంచి వీళ్ళు రీటైల్ గా కూడా సేలింగ్ స్టార్ట్ చేస్తున్నారని ఇంతకుముందు షాప్ ఓనర్ మహిపాల్ గారు చెప్పారు. సో అది కొంచెం బ్రాండెడ్ వచ్చింది, ఇది నార్మల్ జిప్స్ వచ్చాయి. ఇవన్నీ నేను చూపించాలంటే కష్టం, మీకు ఏ కలర్ కావాలో పిక్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఈ జిప్స్ లోనే మనం ఇక్కడ కూడా చూడవచ్చు. ఇవే జిప్స్ అండి, గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది.
అది blouse zip, blouse fancy zip, gold silver.
blouse కా Fancy zips ఇవి, గోల్డ్, సిల్వర్ అండ్ బ్లాక్ లో వచ్చింది. కాస్ట్ ఎంత ఉంది?
అది వేరే వేరే సైజ్, వేరే వేరే.
మినిమం ఎంత ఉండొచ్చు?
12 inch, 12, 14, 16 ఒక రేట్.
ఓకే,
16 rupees, 18, 20, 20, 22.
Minimum ఎంత ఉంది? 20 రూపీసా? మినిమం 20 రూపీస్ నుంచి మనకైతే జిప్స్ అవైలబుల్ ఉన్నాయండి. బ్లౌజ్ జిప్స్ అంటే అవి
వైకే జిప్స్ ఇది, మెటల్ జిప్స్. వైకేకే మెటల్ జిప్స్ ఇది.
Y2K metal zips ఇవి. ఎంత ఉంది కాస్ట్?
అది 60.
60 రూపీస్ ఒక్కటి.
ఒకటి 60 రూపీస్. కొంచెం క్వాలిటీ ఉంది, కొంచెం బ్రాండెడ్ క్వాలిటీ ఉంది, Number 1 quality అంటే 60 రూపీస్కే చాలా బాగుంది.
Number 1 quality brand.
ఇదే మా టైలర్ అంటే 200 రూపీస్ తీసుకుంటున్నాం. సో ఇది ఒక్కటి అయితే మనకి 60 రూపీస్లో రావట్లేదు కూడా, అంత బ్రాండెడ్ ఉంది. మనం tailoring లో మనం ఇది
దూసరా.
नहीं खोल रहा.
చేయించుకున్నామంటే ఈజీగా 200 నుంచి 250 రూపీస్ వరకు కూడా వాళ్ళు మన దగ్గర తీసుకుంటున్నారు. నేను ఇస్తున్నా కాబట్టి చెప్తున్నా.